హాయ్ అండి, welcome back to my channel Vinutha Hemanth. Friends, ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చేమదుంపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అందుకు ముందుగా నేను ఇక్కడ ఒక పావు కిలో చామదుంపల్ని ఉడకపెట్టి పీల్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో మనం తీసుకున్న చామదుంపలకి సరిపడా నూనె, అంటే ఇక్కడ నేను పావు కిలో తీసుకున్నాను కాబట్టి 1.5 స్పూన్ నూనె నాకు సరిపోయిందనమాట. సో 1.5 స్పూన్ నూనెను తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆ నూనె అనేది వేడయిన తర్వాత అందులోకి మనం పోపు దినుసులు, ఇక్కడ నేను ఆవాలు జీలకర్ర తీసుకున్నాను ఫ్రెండ్స్. కావాలి అనుకుంటే మీరు పచ్చిమినపప్పు కూడా తీసుకోవచ్చు. అవి వేగిన తర్వాత అందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలానే కరివేపాకును కూడా వేసుకొని మనం వేయించుకోవాలి. ఉల్లిపాయలు నూనెలో బాగా వేగేలాగా మనం వేయించుకోవాలి. అలా ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకుని, ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకొని ఉల్లిపాయ వేయించుకుంటే ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి ఫ్రెండ్స్. అలా ఉల్లిపాయల్ని మనం వేయించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. అలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఆల్రెడీ ఉడికించి పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్న చేమదుంప ముక్కల్ని అందులోకి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలానే అందులోకి కొంచెం సాల్ట్, ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికిస్తాం కాబట్టి తక్కువ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. అలానే కొంచెం పసుపు కూడా, ఒక స్పూన్ పసుపు కూడా యాడ్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని దాన్ని మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఆ సాల్ట్ పసుపు అనేది చామదుంప ముక్కలకి పట్టేలాగా మనం కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని ఆయిల్లో వాటిని వేగనివ్వాలన్నమాట. అలా వేగిన తర్వాత అందులోకి కొంచెం ఒక పావు స్పూన్ కారం వేసుకొని ఆ కారం కూడా చామదుంప ముక్కలకి పట్టేలాగా మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చామదుంపల ఇగురు మనం కారం యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మరలా దాన్ని వేగనివ్వాలన్నమాట. ఈ చామదుంపల ఇగురు పప్పుచారులో కానీ లేకపోతే ఇట్లా సైడ్ డిష్గా కూడా ఉపయోగపడుతుంది, లేదంటే డైరెక్ట్గా రైస్లోకి రోటీలో కూడా మనం తీసుకోవచ్చు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలా 5 మినిట్స్ తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే ఫ్రెండ్స్. ఎంతో ఈజీగా ఉండే చామదుంపల ఇగురు అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.